అధిష్టానం ఆదేశించవలసిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉండే భారతీయ జనతా పార్టీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఎవరైతే అధినాయకులు ఉన్నారో వాళ్లతో పాటు కలిసిమెలిసి ఉంటూ వాళ్ళ ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని బీజేపీ కార్యక్రమంగా మారుస్తాం. ప్రజాసేవకైతే మాత్రం గోకవరం రావాల్సిన అవసరం లేకుండా ఇక్కడ వారానికి రెండు రోజులు రావడం కానీ, అవసరాన్ని బట్టి వెంటనే రావాల్సిన అవసరం ఉంటే వెంటనే రావడానికి కానీ ఈ కార్యాలయాన్ని ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా రంపచోడవరం నియోజకవర్గంలో కూడా మన కార్య మన కార్యాలయం ఏర్పాటు చేయబోతున్నాం భవిష్యత్తులో. అలాగే ఇక్కడ కూడా రాజానగరం అయితే రాజానగరం, సీతానగరం అవసరమైతే సీతానగరం, కోరుకొండ శ్రీరంగపట్నంలో కూడా చాలా మంది భక్తి ప్రాధాన్యత కలిగిన గ్రామం. అలాగే మా నీలకంఠం వాడు ఇక్కడ వచ్చారు, ఇక్కడ ఉన్నాడా నీలకంఠం? మాకు చాలా భక్తి ప్రాధాన్యత కలిగిన ఊరు అది శ్రీరంగపట్నం. చాలా మంది అక్కడ నాకు వివిధ రకాలైన దేవాలయాలకు అనేక లక్షల రూపాయల విరాళం కూడా శ్రీరంగపట్నం ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా నేను ఒక ఆఫీస్ తీసుకున్నాను. తొందరలోనే, అంటే ఈ రెండు ఈ రెండు మూడు నెలల్లో ఇంకా తప్పని ఎలాగో దాటిపోయింది, ఓ రెండు మూడు నెలల్లో శ్రీరంగపట్నంలో కూడా కార్యాలయం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలాగే ఎక్కడ అవసరమైతే ప్రజలు ఎక్కడైతే వాళ్ళకి అవసరమని భావించి వాళ్ళు డిమాండ్ చేస్తారో ఆయా ప్రాంతాల్లో మన కార్యాలయాలు ఓపెన్ చేసి ఎన్నో రకాల విస్తృతమైన సేవ చేస్తున్న మనకి ప్రజల సౌలభ్యం కొరకు అని చెప్పి ఈ కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ. భారతీయుల్లో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ ఉంటారు.
ఈ ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకుని రామసేనను ఇంత విస్తృతంగా చేస్తున్న తరుణంలో మనకి సూర్యనారాయణరాజు గారు కాకినాడ నుంచి వచ్చి నేను చేస్తున్న కార్యక్రమాలు చూసి మీరు మీలాంటి వాడు భారతీయ జనతా పార్టీకి వస్తే ఎంతో చాలా బాగుంటుందని చెప్పి ఆయన ఆహ్వానించిన మీదట నేను భారతీయ జనతా పార్టీ రావడమే కాకుండా స్వయంగా కూడా నాకు నరేంద్ర మోడీ గారు కానీ యోగి ఆదిత్యనాథ్ అంటే చాలా ఇష్టం కాబట్టి వారి ఆశ వారి ఆశయాలను నేను చాలా స్ఫూర్తిదాయకంగా భావిస్తాను కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ సామాన్య కార్యకర్తగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. సో ఇలాగా ఈ రోజుని పత్రికా మీకు అందరికీ కూడా ఎవరైతే పత్రికా ప్రముఖ పాత్రికేయులు ఎవరైతే ఉన్నారో మీ electronic and print media electronic యాజమాన్య యొక్క యాజమాన్యానికి, సాంకేతిక నిపుణులకి, జర్నలిస్టులకి, అలాగే కెమెరామ్యాన్స్ మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాను. ముఖ్యంగా నా సేవలు రామసేన తరపు నుంచి కానీ భారతీయ జనతా పార్టీ గురించి విస్తృతంగా ఉంటాయని తెలియజేసుకుంటూ ఇక్కడ ఉండే భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసిమెలిసి పనిచేస్తూ ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని అవసరమైతే రామసేన ద్వారా తీర్చడం కానీ లేదా భారతీయ జనతా పార్టీ అధిష్టానం వారికి ఇన్ఫార్మ్ చేసి వారి ఆదేశాల మేరకు వారు ఎటువంటి సూచనలు ఇస్తే ఆ సూచనల మేరకు కానీ ప్రజల యొక్క సమస్యలు తీర్చడంలో మేము చాలా ముందుంటామని తెలియజేసుకుంటూ దానికోసం ఈ కార్యాలయం బాగా ఉపయోగపడుతుంది.